Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని తెలుసుకుందాం. ఏటా కొలువుల పండగ అంటూ ఇచ్చారు మనకు సాక్షి పేపర్లో. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగ ఖాళీల భర్తీకి జాబ్ క్యాలెండర్ ఏటా జనవరి 1వ తేదీన ప్రకటించేలా రూపకల్పన. నమూనా జాబ్ క్యాలెండర్ను రూపొందిస్తున్న TSPSC డ్రాఫ్ట్ క్యాలెండర్ను ప్రభుత్వానికి సమర్పించాలని యోచన. ప్రభుత్వం ఆమోదిస్తే ఆ దిశగా క్యాలెండర్ విడుదలకు సిద్ధమంటూ ఇచ్చారు. సో దీని గురించి చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగ ఖాళీల భర్తీకి నిర్దిష్ట జాబ్ క్యాలెండర్ విధానాన్ని ప్రవేశపెట్టేందుకు Telangana state public service commission TSPSC సన్నద్ధమవుతోంది. Assembly ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన తేదీలలో నోటిఫికేషన్లు జారీ చేసి ఉద్యోగాలను భర్తీ చేస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ జారీపైన దృష్టి పెట్టింది. నిర్దిష్ట సమయంలో ఉద్యోగాల భర్తీకి ప్రకటనలు జారీ చేస్తే ఉద్యోగార్థులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తోంది. ఈ క్రమంలో TSPSC నమూనా జాబ్ క్యాలెండర్ తయారీకి కసరత్తు చేపట్టింది. రాష్ట్రంలోని ప్రభుత్వ శాఖల్లో ఏ ఏ కేటగిరీల్లో ఉద్యోగ ఖాళీలు ఏర్పడతాయి, వాటి భర్తీకి ఏ సమయంలో ప్రకటనలు ఇవ్వొచ్చు, అర్హత పరీక్షల నిర్వహణ తదితర పూర్తి స్థాయి సమాచారంతో జాబ్ క్యాలెండర్ రూపొందించాలని TSPSC భావిస్తుంది. ఇప్పటికే ప్రభుత్వ శాఖల నుంచి సమాచారాన్ని సేకరించిన TSPSC draft job క్యాలెండర్ను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించి ఆమోదం పొందడానికి కసరత్తు వేగవంతం చేసింది అంటూ ఇచ్చారు. అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్రంలో 4 నియామక సంస్థలు ఉన్నాయి. టీఎస్పీఎస్సీతో పాటు తెలంగాణ గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు TREIRB, ఇంకా తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు TSLPRB, ఇంకా Telangana state medical services recruitment board. వీటి ద్వారా ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగ నియామకాలు సాగుతున్నాయి. ఈ క్రమంలో అన్ని నియామక సంస్థలకు సంబంధించి ఉమ్మడిగా ఉద్యోగ నియామకాలకు జాబ్ క్యాలెండర్ను ఖరారు చేస్తే ఏ ఏ సమయాల్లో ఎలాంటి ఉద్యోగాలకు ప్రకటనలు జారీ చేయవచ్చు, నియామకాల ప్రక్రియ ఏ విధంగా చేపట్టవచ్చు అనే అంశాలపై మరింత స్పష్టత ఉంటుంది. రాష్ట్ర స్థాయి ఉద్యోగ నోటిఫికేషన్ క్యాలెండర్లో సమయపాలన, సర్వీస్ నిబంధనల నవీకరణ, ఖాళీల గుర్తింపు, వాటి భర్తీకి ప్రభుత్వ ఆమోదం పొందడం వంటి వాటితో ప్రభుత్వ శాఖల నిర్దిష్ట పాత్రపై కూడా స్పష్టత వస్తుంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగ ఖాళీలకు సంబంధించి UPSC job క్యాలెండర్ను ప్రకటిస్తోంది. ఏటా విడుదల చేస్తున్న జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా సివిల్ సర్వీసులతో పాటు కీలక ఉద్యోగాలను ఆ సంస్థ భర్తీ చేస్తోంది. దీంతో యూపీఎస్సీ తరహాలోనే టీఎస్పీఎస్సీ కూడా జాబ్ క్యాలెండర్ తయారీకి చర్యలు వేగవంతం చేసింది. దీనికి సంబంధించిన నమూనాను టీఎస్పీఎస్సీ అతి త్వరలో రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించనుంది. ఇలా ఖరారు చేసిన జాబ్ క్యాలెండర్ను ఏటా జనవరి 1వ తేదీన ప్రకటిస్తే ఆ ఏడాదిలో చేపట్టే నియామకాలపై ఉద్యోగార్థులకు అవగాహన ఏర్పడుతుందని భావిస్తున్నారు అంటూ ఇచ్చారనమాట. అదేవిధంగా సన్నద్ధత సులభంగా అంటూ ఇచ్చారు. ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తే పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఏ నెలలో ఏ ఏ ఉద్యోగాలు భర్తీ చేస్తారు, వాటికి ఏ విధంగా సన్నద్ధం కావచ్చనే వివరాలతో ప్రణాళికను తయారు చేసుకుని కెరీర్ను తీర్చిదిద్దుకునే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఏటా కొలువుల పండుగ అంటూ. Thank you for watching this video.